అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. చిలుకూరు ప్రధాన అర్చకులు శ్రీమాన్ రంగరాజన్ గారి మీద దాడి జరిగినటువంటి విషయం చాలామందికి తెలిసినటువంటిదే. అయితే ఆ దాడి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, వాళ్ళ మోటో ఏంటి అనేటటువంటి విషయం మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఆ సందేహాలు నివృత్తి చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. వీరరాఘవరెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. దాదాపు ఒక 3-4 సంవత్సరాలుగా అతను నేను ఆన్లైన్లో చూస్తున్నాను, చాలామంది చూసే ఉంటారు. ఈ వీరరాఘవరెడ్డి అనేటటువంటి వ్యక్తి హిందూ యాక్టివిస్ట్గా అందరికీ పరిచయం చేసుకుంటూ శ్రీరామరాజ్యం అనేటటువంటి ఒక సంస్థను కూడా స్టార్ట్ చేసి గత కొన్ని సంవత్సరాలుగా హిందూ సమాజంలో ఉన్నటువంటి కొంతమంది ఆవేశపరులను, కొంత తెగింపు స్వభావం కలిగినటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు కొన్ని ఆశలు చూపించి నీకు డబ్బులు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము, లేకపోతే ఇల్లు కట్టిస్తాము, కొన్ని రోజుల తర్వాత ఈ భారతదేశం మొత్తాన్ని మనం ఒక రామరాజ్యంలాగా స్థాపించాలి, మనదొక పెద్ద సంస్థ అయిపోతుంది, మనకు అసలు ఎదురే ఉండదు, మనల్ని చూసి అందరూ భయపడతారు, ఇలాంటి ఒక భ్రమలు కలిగించేటటువంటి కొన్ని ఆలోచనలు వాళ్లకు ఎక్కించి ఒక హిడెన్ ఎజెండాతో అర్భకులు, అమాయకులు అని అందరూ భావించేటటువంటి స్వామీజీలు, అర్చకులు, పురోహితులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎజెండా, హిడెన్ ఎజెండా, వాళ్ళ సైన్యానికి, అంటే సైన్యం అని చెప్పుకుంటాడు, ఆ సైన్యానికి జనాల్ని పోగు చేయమని, తర్వాత ఆ సైన్యానికి అవసరాలకు డబ్బులు ఇవ్వమని చెప్పి కొంతమంది అర్చక పురోహితులను, కొంతమంది స్వామీజీల్ని కూడా, కాషాయాంబరులను కూడా ఇంతకుముందు బెదిరించాడు. ఆ ప్రాసెస్లో భాగంగానే chilkur rangarajan గారి దగ్గరికి కూడా వచ్చి స్వామి జై శ్రీరామ్ అని చెప్పి నమస్కారం పెట్టి, స్వామి ఇది మా సైన్యము, మేమంతా ఆవేశపరులము, మేము తలుచుకుంటే చేయందంటూ ఏది ఉండదు, ఇలాంటి వాళ్ళని చాలామందిని తయారు చేయాలి, దానికి మాకు జనాలు కావాలి, డబ్బులు కావాలి, మీరు డబ్బులు సమకూరిస్తే మేము మీకు సహాయం చేస్తాం, మీ అనుకుంటామని చెప్పి మాట్లాడి, మీరు ఏమేం కార్యక్రమాలు చేస్తుంటారంటే మేము ఏ కార్యక్రమాలు చెయ్యము, ఏ సహాయాలు చెయ్యము, ఏ పోరాటాలు చెయ్యము, మా సైన్యాన్ని పెంచుకునేటటువంటి పనిలో ఉన్నాము, సో మా సైన్యాన్ని పెంచుకునే పనిలో మీరు మాకు డబ్బులు ఇవ్వండి, మీ సైన్యాన్ని పెంచడానికి ఏ కార్యక్రమాలు చేయనప్పుడు నేనెందుకు డబ్బులు ఇవ్వాలి, నేనెందుకు మీకు సహాయం చేయాలి అని అన్నందుకు ఆవేశపూరితంగా ఆయన మీద దాడి చేసి ఆయనను చాలా మానసిక వేదనకు గురి చేశారు. ఇది ఒక ఆలోచన రహితంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి ఆవేశపూరులను సెలెక్ట్ చేసుకుని వాళ్ళతో ఈ వీరరాఘవరెడ్డి కానీ వీరరాఘవరెడ్డి వెనక ఉన్నటువంటి వ్యక్తులు కానీ కలిసి హిందూ సమాజానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా, రామరాజ్యానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా ఏదైనా ఎజెండాలో భాగంగా పనిచేస్తున్నారా లేదా అనేటటువంటిది ఇంకొంతకాలం వేచి చూస్తే తెలుస్తుంది. పోలీసులు ఆ విషయం మీదనే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దయచేసి ఇలా ఎవడు పడితే వాడు సంస్థలు పెట్టేసుకుని మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నాం కాబట్టి మీరు మాకు సహాయం చేయండి అనేటటువంటి ప్రతి ఒక్కరిని కొంచెం హిందూ సమాజం చూసి గమనించి ఆలోచించాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి ఈ విషయం మీద వీరరాఘవరెడ్డి చేసినటువంటి దాడికి కారణం అతని యొక్క మానసిక పరిస్థితి, వాళ్ళ యొక్క ఆలోచన విధానము చాలా ప్రమాదకరంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని దయచేసి హిందూ సమాజం కానీ హిందువులు కానీ యాక్సెప్ట్ చేయకూడదు. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ టీం ఎవరైతే ఉన్నారో రామరాజ్యం పేరుతో రాముడికి అప్రతిష్ట పాలు తెచ్చేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చట్టపరంగా చాలా కఠినమైనటువంటి శిక్షను విధించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.